నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది అందరూ తెలిసిందే. సో జైల్లో ఉన్నది కూడా అందరు చూస్తూనే ఉన్నారు. అయితే నిన్న ఈ రోజు అయితే ఆయన్ని కస్టడీకి తీసుకున్నారు. ఆయన పోలీసులు అడుగుతున్న క్వశ్చన్స్కి ఆయన ఆ విచారణలో ఏం చెప్పారో మనకైతే తెలియదు. కానీ తెలుసుకోబోయే ముందు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది అందరికీ తెలిసిందే. సో నిన్న ఈ రోజు విచారిస్తున్నారు ఆయన్ని. ఆయన అసలు ఏం సమాధానం చెప్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. దీని మీద స్పందన ఏంటి మేడం?
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే చెప్తున్నాడు వల్లభనేని వంశీ. ప్రతి ఒక్కటి పోలీసులు ఏ క్వశ్చన్ వేసినా కూడా నాకు తెలియదు. ఫోన్లు ఎన్ని యూజ్ చేస్తారు అంటే మూడు ఉపయోగిస్తాను ఫోన్లు అని చెప్పాడు. మరి అవి ఇప్పుడు ఎక్కడున్నాయంటే తెలియదు.
అవును,
అంటే నీ ఫోన్లు ఎక్కడున్నాయో కూడా నీకు తెలియదు. అట్లాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు మరి పోలీస్ కస్టడీలో ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ఇతని మీద? ఈ రోజున రెండో రోజు విచారణ, ఫుడ్ అవాయిడ్ చేస్తున్నాడు, ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటున్నాడు, అడిగిన దానికి సరైన సమాధానం లేదు, డొంక తిరుగుడు ఎవ్వారం అతను చేసేదంతా కూడా.
లేదు,
అలాంటి ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, అతను భూ కబ్జాలు ఏదైతే భూదందాలు ఇవన్నీ ఉన్నాయో, ఎన్ని కేసులు, పదహారు కేసులు ఉన్నాయి అతని మీద, ఇంకా ఉన్నాయి.
అవును, ఇంకా జైల్లో ఉన్నా కూడా ఇంకా కేసులు పెడుతున్నారు కదా.
అవును, అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున అతను లోపలికి వెళ్ళిన తర్వాత ఇక భయం లేదు, మా ప్రాణానికి హాని లేదు, జైల్లో ఉన్నాడు కాబట్టి ఎవరైతే దానికి గురయ్యారో అతని వల్ల బాధలకి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మే మాకు ఈ సమస్య ఉంది, ఇతని వల్ల మేము ఇది ఫేస్ చేశాము, ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాము, అందరూ బయటకు వచ్చి చెప్తున్నారు.
కేసులు వస్తానే ఉన్నాయి. అవును,
రోజు రోజుకి అతని మీద నేరాలు ఘోరాలు అన్నీ కూడా పెరిగిపోతూనే ఉన్నాయి.
వస్తుంది.
ఒక అవినీతి పరుడు లోపలికి వెళ్తే ఏం జరిగింది ఈ రోజున? ప్రతి ఒక్కటి అతను చేసిన అవినీతి అంతా బయటకు వస్తుంది. ఆ రోజున వీళ్ళు అబద్ధపు సాక్షి దినపత్రికలో రాస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కేసు గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఆయన అక్రమ కేసు చంద్రబాబు నాయుడు గారిది, వీళ్ళేం రాసుకుంటున్నారు, వల్లభనేని వంశీది అక్రమ కేసు అని రాసుకుంటున్నారు. ఎలా అవుతుంది వల్లభనేని వంశీది అక్రమ కేసు? ఈ రోజున వాళ్ళు సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా బయటకు వస్తే నువ్వు సత్యవర్ధన్ అనే వ్యక్తిని వెంట పెట్టుకుని తీసుకువెళ్ళావు, ఎందుకు వచ్చాడు నీ ఇంటికి? ఒక రేత్రంతా నీ ఇంట్లో ఉండి ఉదయం మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ కనిపిస్తున్నావు, నీతో పాటు లిఫ్ట్లో ఎక్కాడు.
అవును,
అందరూ ఎంతమంది ఆ ఛానల్ చూస్తూ ఉన్నారో న్యూస్ ప్రతి ఒక్కరికి కనిపిస్తూనే ఉంది. కానీ అతనే సత్యవర్ధన్ అని నాకు తెలియదు అని చెప్తున్నాడు పోలీసులకు వల్లభనేని వంశీ. అంటే పోలీసులు పిచ్చోళ్ళ, అంటే రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళ? ఎవరిని నువ్వు పిచ్చోళ్ళు చేస్తున్నావు? ఎందుకు డొంక తిరుగుడు వ్యవహారం చేస్తున్నావు?
అదుర్స్ సినిమాలో డైలాగ్ లాగా ఎంతసేపటికి అదే చెప్తున్నాడు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. కానీ ఇది ఇంతటితో ఆగకూడదు. సాక్షి ఛానల్లో పిచ్చి రాతలు రాయటం, సాక్షి ఛానల్లో పిచ్చి మాటలు మాట్లాడటం, ఇట్లాంటి వీళ్ళు చేసిన తప్పుని కాదు అని కప్పిపుచ్చుకోవటం పోలీసులు అంత ఈజీగా తీసుకోకూడదు. మూడు రోజులు కస్టడీ సరిపోదు. ఎలా సరిపోతుంది? నిజం ఇంకా నువ్వు చెప్పలేదు కదా, మిగతా వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటున్నారు, దాంతోపాటు ఉన్న ఖైదీలందరూ ఒప్పుకుంటున్నారు, నిజమే మేము అలా జరిగింది. ఇంకా అక్కడ సాక్ష్యాలు కనిపిస్తున్నప్పుడు ఎన్ని రోజులు కప్పుచ్చుకుంటారు? అందుకని వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కోలో ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరికీ కూడా కొంచెం తిక్క ఎక్కువ కాబట్టి ఆ తిక్క కుదర్చాలంటే వీళ్ళు డొక్కచించి డోలు కట్టాలి పోలీసులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఈ రోజున. ఎందుకంటే ఈ వంశీ అనే వ్యక్తి చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి గన్నవరంలో, జై వంశీ జై జై వంశీ అంటూ రోడ్డు మీద కేకలు వేసుకుంటూ వాళ్ళందరూ నీ మనుషులే వెళ్ళారు. మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి ఈ రోజు కూడా వీడియో వేసుకొని చూస్తే అది కనిపిస్తుంది. అలా జై కొట్టి జైలుకు పంపించారు వంశీని. చేసిన తప్పుడు పని అక్కడ ఆఫీస్ మీద దాడి, కార్లు తగలబెట్టడం, ఏ పాపం తెలియని పట్టాభి గారిని తీసుకెళ్ళి టార్చర్ చేశారు, త్రిబులార్ గారిని టార్చర్ చేశారు. వీళ్ళందరూ కలిసి ఎంతమంది మీద అన్యాయంగా కేసులు పెట్టారు. ఈ రోజున మీరు దొరికారు, మీ పాపం పండింది. One by one one by one అందరూ కూడా కస్టడీకి వెళ్లాల్సిందే, తప్పదు. ఎన్ని రోజులు దాచుకుంటావు? క్లియర్గా సీసీ ఫుటేజెస్ కనిపిస్తున్నాయి. వల్లభనేని వంశీ అనే వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడతాడు, కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళందరూ కూడా ఏం పీకలేరు అని మాట్లాడాడు పేర్ని నాని. అంత తొందరపడబాక నాయన, మొన్న కోటి తొంభై తొమ్మిది లక్షలు కట్టిన ఘనుడు ఎందుకు కట్టాడు? బియ్యం పందికొక్కులు తిన్నాయి. పందికొక్కులకి ఈయన స్వయాన బంధువు ఎవరు? పేర్ని నాని. అందుకని పంది కుక్కులు తిన్న బియ్యానికి పేర్ని నాని డబ్బులు ఇతను కట్టాడు నష్టపరిహారం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. నువ్వు దేనికి కట్టావో డబ్బులు, ఎవరు తిన్నారో ఆ బియ్యం, అవన్నీ కూడా ఇంకా లెక్కలు తేల్చాల్సినవి ఉన్నాయి, తేలుస్తారు. మీరేమి కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడటానికి అవసరం లేదు. నువ్వేం చేసావు అసలు మచిలీపట్నానికి చెప్పు? వల్లభనేని వంశీ గన్నవరానికి ఏం చేశాడో నువ్వు కూడా మచిలీపట్నానికి అదే చేసావు. నెక్స్ట్ నువ్వే గుడివాడ నాని, గూండా నాని ఉన్నాడు, అందరికీ తెలుసు. వీళ్ళందరూ మీ నియోజకవర్గాలకి మీరేం చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ కొడాలి నాని కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, వల్లభనేని వంశీ, ఈ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు. మొన్నే మీటింగ్ పెట్టేసి నా చరిత్ర గుర్తు చేర్చుకోండి, నేను పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాను, మిమ్మల్ని వాళ్ళందరికీ ఇచ్చి ధైర్యం అదే చెప్తున్నాడు. భయపడిపోనక్కర్లేదు, దొంగతనం చేస్తే భయపడాలా, నేను పదో తరగతిలోనే పేపర్లు కొట్టేశాను, మీకు ఇప్పుడు యాభై ఆరేళ్ళు వచ్చేసినాయి, ఈ వయసుకి ఇంకా భయపడితే ఎట్లాగా, నేను అప్పుడు పదహారేళ్ల వయసులోనే కొట్టేశాను, కాబట్టి భయపడద్దు, నేరం చేయటం మన హక్కు, కాబట్టి పదహారు నెలలు కాదు ఇంకెన్నైనా వేసుకుంటారు, పోలీసులకు మాత్రం మీరు సమాధానం చెప్పొద్దు అని జగన్ అనుకో ట్రైనింగ్ వల్లభనేని వంశీకి. పదహారు నెలలు జైల్లో ఉన్నావు బాగానే ఉంది, కానీ నిన్నెవరు టార్చర్ పెట్టినట్లేరు పాపం. కస్టోడియల్ టార్చర్ అని త్రిపులార్ గారి మీద అటాక్ చేశారు కదా, అన్యం పుణ్యం ఎరగని వ్యక్తి మీద మీరు చేసిన పనికి ఈ రోజున మీరు చేసిన అన్యాయాలకి, అక్రమాలకి, దోపిడీలకి మీకు కదా టార్చర్ చూపించాలి. మనం సినిమాలో చూస్తూ ఉంటాం, కరెంటు పెట్టేసి పెడుతూ ఉంటారు. అట్లాంటి టార్చర్ చేస్తే ఇట్లాంటి వాళ్ళకి కరెక్ట్గా సూట్ అవుద్ది. నిజాలన్నీ కూడా చిన్నప్పుడు తాగిన ఉగ్గు పాలతో సహా కక్కుతారు. ఇన్ని భూ కబ్జాలా, ఇన్ని భూదందాలా, రౌడీయిజాలా, ఇంత రాక్షసంగా పరిపాలన చేశారా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇంకా నిన్న గవర్నర్ గారు మాట్లాడుతుంటే సభలో గౌరవ వేదిక మీద పేపర్లు విసిరేసి వెళ్తారు వీళ్ళు. వీళ్ళు ఎస్సీల్ని, ఎస్టీల్ని, ఎవరిని బీసీలని అని చెప్పుకుంటాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని జగన్మోహన్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు నీకు వీళ్ళంతా? దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చావు. డాక్టర్ అయిన దళితుడు సుధాకర్ని ఆయనే చంపించాడు పిచ్చోడిగా ముద్ర వేసి. నువ్వు ఈ రోజున మాట్లాడతావు. ఎవరైతే అమర్నాథ్ గౌడ ఉన్నాడో చిన్న పిల్లోడు, పదో తరగతి చదివే పిల్లోడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. దానికి ఈ రోజుకు కూడా మీ నుంచి ఎటువంటి జవాబు లేదు. మీరు చేసిన ఘోరాలు, నేరాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షకు మీరు అర్హులు. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలందరూ. ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఎవరైతే దాని కష్టాలు అనుభవించారో వాళ్ళందరూ సాక్షులు ఈ రోజున. మిమ్మల్ని ఒకసారి ఈ రోజున వల్లభనేని వంశీని కస్టోడియల్ తీసుకోగానే ఏం చేశారు? ప్రతి ఒక్కరూ బాధితులందరూ బయటకు వచ్చారు. కొడాలి నానిని, పేర్ని నానిని అరెస్ట్ చేస్తే అతని వైపున ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళందరూ బయటకు వస్తారు.
పోలీసులు విచారిస్తుంటే ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి ఎవరని అడుగుతుంటే ఏమో నాకు తెలియదు అని మాట్లాడుతున్నాడు వల్లభనేని వంశీ.
అదే వీళ్ళు చూయించారు సీసీ ఫుటేజెస్లో.
సీసీ ఫుటేజ్ ద్వారా చూపించారు పోలీసులు.
అవును, ఇతనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళి మందులు తీసుకుంటున్నాడు, ఆ మందులు వల్లభనేని వంశీకి కూడా పంపిస్తున్నాడు. మతి మరుపు, వీళ్ళకి గుర్తుండదు. భూ కబ్జాలు చేయటం గుర్తుంటుంది, ఎవరెవరిని దోపిడీలు చేయాలి. టీడీపీ ఇప్పుడు ఇతనికేమో సత్యవర్ధన్ అనే వ్యక్తి అయితే తెలియదు. టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడెందుకు చేశారంటే ఏం చెప్తున్నాడు? ఎవరైతే పట్టాభి అనే వ్యక్తి ఉన్నాడో అతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు గన్నవరం వచ్చి, అందుకనే టీడీపీ అను సో వి వైఎస్ఆర్సీపీ వర్గాల మధ్య అక్కడ ఏదో గొడవ జరిగిందని మాట్లాడుతున్నాడు. ఎందుకు రెచ్చగొట్టేటట్లు ఎందుకు మాట్లాడతారు? రెచ్చగొట్టేటట్టు మాట్లాడలేదు. మీరు చేస్తున్న ఘోరాల్ని, అన్యాయాల్ని, అక్రమాల్ని ఆయన ప్రశ్నించాడు. అందుకు మీకు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టుగా మీకు నొప్పి పుట్టింది. ఉన్నమాట అంటే ఉలికెక్కువ కదా, కాబట్టి దాడి చేశారు. ఎందుకు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం ఎప్పుడు కూడా టీడీపీ నైజం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలుసు రెచ్చగొట్టడం ఎలాగో. వాళ్ళు పిచ్చి మాటలు, పిచ్చి వ్యవహారాలు, పిచ్చి పిచ్చిగా వెంట్రుక భాష మాట్లాడతారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలానే ఇప్పుడు ఈ వల్లభనేని వంశీ అనే అతను పాపం పండింది. అతను ఏదైతే చేసిన పాపాల చిట్టా మొత్తం బయటకు వస్తుంది. తప్పు ఏదైతే చేశాడో దాన్ని ఒప్పుకోక తప్పదు, శిక్ష అయితే ఖాయం.
Thank you madam.
నమస్తే అమ్మా.